ఒకప్పుడు దక్షిణాది వాళ్ళు పొద్దున టిఫిన్ గా ఇడ్లీని సాంబార్తో లేదంటే పల్లి చట్నీ అండ్ అల్లం పచ్చడితో అలా నంచుకొని తినేవాళ్ళు. ఉత్తరాది వాళ్లకు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో స్పెషాలిటీస్ ఉన్నాయి. కానీ మన భారతీయులంతా కరకరలాడే dosa మీద మనసు పారేసుకున్నారట. ఒకటా రెండా దోశల్లోనూ బోల్డ్ అన్ని వెరైటీలు వచ్చేసాయి. అందుకే బ్రేక్ఫాస్ట్ కాదు డిన్నర్ కూడా దోశతోనే కానిచ్చేస్తున్నారు. ప్రముఖ ఫుడ్ డెలివరీ యాప్ swiggy దోశల గురించి నమ్మలేని విషయాలను బయటపెట్టింది. మన దేశంలో ఇప్పుడంతా దోశని ఎక్కువగా తింటున్నారని swiggy తన రిపోర్ట్లో తెలిపింది. ఫిబ్రవరి ఇరవైన వరల్డ్ dosa డే. ఈ సందర్భంగా గత ఏడాది నుంచి మొన్న ఫిబ్రవరి ఇరవై దాకా తమ యాప్లో బుక్ అయిన దోశల ఆర్డర్స్ లెక్కలు బయటకు తీసింది. ఇందులో దేశవ్యాప్తంగా నిమిషానికి నూట ఇరవై రెండు దోశలను ఆర్డర్ చేశారట జనం. మొత్తం ఏడాదిలో రెండు కోట్ల తొంభై లక్షల దోశలను మనోళ్ళు తినేశారు. జనరల్ గా మార్నింగ్ టిఫిన్ గానే దోశను తింటారు చాలా మంది. కానీ కొందరైతే రాత్రిపూట అన్నం చపాతీలు లాంటివి కూడా మానేసి ఎంచక్కా దోశలు ఆర్డర్ చేసుకుని లాగిచ్చేస్తున్నారట. దోశల ఆర్డర్స్ బెంగళూరు నుంచి ఎక్కువగా వచ్చాయని swiggy చెప్తోంది. ఆ తర్వాత ప్లేస్ లో హైదరాబాద్, చెన్నై ఉన్నాయి. ఇంకా ఉత్తరాది రాష్ట్రాల్లోనూ దోశకు ఫుల్ డిమాండ్ ఉంది. దక్షిణాది తర్వాత ఢిల్లీ, ముంబై, కోల్కతా dosa ఆర్డర్స్ భారీగా వచ్చాయంటుంది swiggy. దోశను టేస్ట్ చేయాలే గానీ ఈ మధ్య చాలా వెరైటీలు వచ్చేసాయి. కానీ అందరికీ నచ్చింది, ఎక్కువ మంది ఆర్డర్ చేసేది మాత్రం మసాలా దోశనే. సాదా dosa, సెట్ dosa, ఉల్లి dosa, బటర్ మసాలా dosa ఆ తర్వాత స్థానంలో నిలిచాయట. దక్షిణాది ఉత్తరాది అని తేడా లేకుండా బ్రేక్ఫాస్ట్ డిన్నర్లో కూడా కరకరలాడే దోశలు తినేస్తున్నారు మన ఇండియన్స్.